హాయ్ అండి, నమస్తే అండి. ఇప్పుడు వచ్చేసి నేను మూలికా సాంబ్రాణి అనేది ప్యాకింగ్ చేస్తున్నాను. ఆర్డర్స్ అనేవి, సారీ అండి, కొంచెం ఆర్డర్స్ అనేవి డిలే అయ్యాయి. డిలే అయినంత మాత్రాన నేను ఏమి మిమ్మల్ని మోసం చేయనండి. ఆ ఆర్డర్స్ అనేవి ఖచ్చితంగా మీకు వచ్చి చేరుతాయి. కాకపోతే one or two days late అవుతుంది. చాలా మంది సందేహం ఏంటంటే, ఆ అక్క ఇంకా ఆర్డర్స్ రాలేదు, ఆర్డర్స్ రాలేదు అంటున్నారు. ఈ రోజు ఆర్డర్ పెట్టారనుకోండి, మీరు ఈ రోజు ఆర్డర్ పెడితే మీకు ఆ టూ డేస్ పడుతుందండి డిస్పాచ్ చేయడానికి. ఎందుకంటే నాకేమీ హెల్పర్స్, వర్కర్స్ వాళ్ళు ఎవరు లేరండి, నేనే అన్ని చేసుకోవాలి కాబట్టి మీకు ఆ టైం పడుతుంది. అందుకని ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది అవైలబుల్ ఉందండి. కాకపోతే మీకు ప్రోడక్ట్ వచ్చి చేరడానికి ఫోర్ టు టెన్ డేస్ అనేది పడుతుంది. ఇప్పుడు మీరు దగ్గరలో ఉన్నారనుకోండి, మీకు ఫోర్ డేస్ పట్టొచ్చు. కొంచెం దూరం అయితే డిస్టెన్స్ బట్టి అది మారుతూ ఉంటుందండి. అందుకని కంగారు పడాల్సిన అవసరం లేదు. అన్ని ఆర్డర్స్ కూడా టూ త్రీ డేస్ లో క్లియర్ చేసేస్తాను. స్వస్తి.